అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవటంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకుంటారు. ఇక సరైన గౌరవం సమాజంలో లభిస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మరోవైపు నుండి కూడా మీరు ఆలోచించాల్సి ఉంటుంది. ఇతరుల మీద మీరు ఆధారపడడం మానుకోండి. ఇంట్లో దగ్గరి బంధువు రాక కారణంగా అయితే ముఖ్యమైన పనులలో కూడా భంగం అనేది ఉంటుంది. వ్యాపారంలో బిజీగా ఉంటారు. మరియు కొన్ని దుష్టమైనటువంటి ఆలోచనల దగ్గర రానివ్వకండి. దుష్టమైనటువంటి వ్యక్తుల మీద దరిచేరనివ్వకండి. మీ మీద చెడు ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైనా ఒప్పందం లేదా లావాదేవీలు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఇతరులు ఇచ్చినటువంటి ఆహార పదార్థాలను ఈ రోజు మీరు సేకరించకూడదు. మీరు ఈరోజు సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఆహారాన్ని తినాల్సి ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి పరస్పర స్నేహం, బంధం అనేవి పెరుగుతాయి. కుటుంబ వ్యవస్థను నిర్వహించడానికి మీ స్వభావంలో వ్యక్తిగత మనం పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయంలో చూస్తే మునుగులలో సాగతీయడము మరియు నొప్పి సమస్య అనేది ఉంటుంది. ఈరోజు వ్యాయామం మరియు యోగా చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. పాత తప్పుల కారణంగా నిరాశకు గురవుతారు. ఇక ఆత్మల కారణంగా మీ జీవితంలో మార్పులు చేయగలుగుతారు. ప్రజలతోటి సాహిత్యంగా ఉంటారు. సామాజిక పనుల భాగం ఉంటుంది. మీ బాధ్యతలపైన శ్రద్ధ వహించాలి. కుటుంబ సమస్యలపై ఆగ్రహం ఉంటుంది. ముఖ్యమైన విషయాలను అర్థం చేసుకోవడానికి ఇది సమయం పడుతుంది. మరి కెరీర్ పరంగా, వ్యాపారం పరంగా ఉన్న సమస్యలు వ్యక్తుల ప్రయోజనం పొందుతారు. పనిని కొనసాగించాలనుకునేటటువంటి మీకు మంచి కోరికలలో అంతరాయం అయితే కలగవచ్చు. భాగస్వామితో సంబంధం మారవచ్చు. అలాగే బాగా సమతుల్యతమైనటువంటి ఆహార పదార్థాలని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే మధ్యాహ్నం మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు పిల్లల నుండి ఆనందం యొక్క వార్తలను పొందుతారు. ఈరోజు మీరు చూసినట్లయితే మీరు ఈరోజు మీ ఆశాజనకంగా మరియు కార్యస్థితి మీరు చాలా పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యక్తిగత ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవాల్సి ఉంటుంది. ఇంటి పెద్దల ఆశీర్వాదాలు పొందాలి. సహకారంతో మీ పనులు చేస్తారు. విధి మరింత బలాన్ని పొందుతుంది. ఏదైనా పని చేయడానికి ముందు మీరు పూర్తిగా ఆలోచించాలి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏదో గురించి పొరుగు వారితో చర్చ అనేది పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, పోలీసు చర్యలు కూడా బయటపడుతున్న ఏదైనా కేసు పూర్వీకులపై జరుగుతూ ఉంటుంది, దాన్ని వాయిదా వేసుకోండి. పిల్లలు వారి అధ్యయనాల గురించి అజాగ్రత్తగా మారకూడదు. వ్యాపార సంబంధిత మరియు బీమా సంస్థ వ్యాపారాలలో ప్రయోజనకర పరిస్థితులు జరుగుతున్నాయి. రుణం తీసుకోవడానికి ఆలోచిస్తున్నటువంటి వారు మరోసారి సంప్రదించాలి. ఉద్యోగ ప్రాజెక్టుల గురించి పూర్తి చేయడానికి ఒత్తిడి వస్తుంది. ఆరోగ్యం గురించి మరి కొంత ఒత్తిడి అయితే ఉండవచ్చు. అందువల్ల ఆరోగ్య సంబంధిత సమస్యలు మీరు ఈరోజు అలా మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వాటిని డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. వాతావరణం నుండి మాత్రమే మిమ్మల్ని ఊహించిన విధంగా అవకాశాలు పొందగలుగుతారు. కష్టపడి పనిచేయండి. ఒకటికి రెండు సార్లు ఏ విషయమైనా సరే ఆలోచించండి. ఈరోజు ఒకరు ఆ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈరోజు సంబంధించి కొన్ని విషయాల్లో శ్రద్ధ వహించండి. విజయం కారణంగా విశ్వాసం మీలో పెరుగుతుంది. కష్టమైన పనులను పరిష్కరించడానికి కూడా ఒక మార్గం మీలో వస్తుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 11, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.